చదువుకుందాం. జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను.
మరియు వాక్కు, దేవుని వాక్కు ప్రత్యక్షమై దేవుని సేవకునికి సెలవిచ్చిందట. ఏమని?
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, పదియవ నెలలోని ఉపవాసము
నాలుగో నెలలో ఫాస్టింగ్, ఐదో నెలలో ఫాస్టింగ్, ఏడో నెలలో ఫాస్టింగ్, పదో నెలలో ఫాస్టింగ్.
యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలగును.
యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలు. దేవునికి స్తోత్రం. దేవుని ఆజ్ఞ, యూదా వారు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండాలట. దేవుని ప్రజలు ఉపవాసం ఉండి వాళ్ళకు ఉండేదండి నాలుగో నెల, ఏడో నెల, పదో నెల. తర్వాత వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉండేవి. వాళ్ళ తేదీ, వాళ్ళకి క్యాలెండర్, వాళ్ళ దాని ప్రకారం వారు ఉపవాసాలు ఉండేవారు. వాళ్ళకి మనకి క్యాలెండరు పొత్తు కాదు, వాళ్ళది వేరు మంది వేరు. కానీ ఉపవాసం యొక్క శ్రేష్టత, ఉపవాసం యొక్క ప్రత్యేకత, ఉపవాసము అసలు ఉంటే దేవుని, అది దేవుడిచ్చిన ఆజ్ఞగా అక్కడ ప్రకటించబడతా ఉంది, దేవుని వాక్కుగా. మరి పాత నిబంధన కదండి ఇది, కొత్త నిబంధనలు అంటే యేసుక్రీస్తు ప్రభు అంటాడు శిష్యులు, మీరు ఉపవాసం చేయనప్పుడు దుఃఖముఖులై ఉండకుడి, మీరు ఉపవాసం చేయనప్పుడు ఇలా ఉండమని ప్రకటిస్తాడు. రెండోదిగా యేసుక్రీస్తు ప్రభు నలభై దినాలు ఉపవాసం ఉంటాడు. నెక్స్ట్ అపోస్తులు ఏం చేయాలన్నా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. అంటే ఉపవాసము చాలా ప్రాముఖ్యమైనది. అందరు చెప్పండి, దేవుని ముఖ్య ఉద్దేశం ఎందుకంటే నాలుగో నెల, పదో నెల, ఏడో నెల ఈ యొక్క ఉపవాసం అట అక్కడ ఏమని రాయబడి ఉంది?
యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలగును.
అందరికీ సంతోషమును ఉత్సాహమును పుట్టించు. ఇది చాలా శ్రేష్టమైన పండగ. ఎందుకు ఉత్సాహమును మనోహరమైన పండగ? ఎందుకు ఉత్సాహించే సంతోషించే పండగ అంటే ఫాస్టింగ్ ఉంటే ఉత్సాహం సంతోషం ఉంటుందా? ఉపవాసం ఉంటే ఒంట్లో బలం ఉంటుందా? ఉపవసిస్తే తిండి దినం మనం ఎంతగానో బలహీనం అవుతుంటాం. కానీ మనం ఉపవాసం ఉన్నప్పుడు, మనం దేవుని సందులో గడుపుతున్నప్పుడు కింద ఒక వచనం రాయబడి ఉంటుంది, చదవండి.
కాబట్టి సత్యమును సమాధానమును సమాధానమును ప్రియముగా ఎంచుడి.
కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి అని చదవండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
చూడండి, ఉపవాసములో దేవుడు మనకి నేర్పించేది ఏంటంటే సత్యము, సమాధానము.
సమాధానం ప్రియముగా ఎంచు.
దేవు దేవునికి అవి మనము ప్రియముగా ఎంచుకోవాలట. ఫాస్టింగ్ ప్రేయర్లో, ఉపవాసములో మనం ఏదో లిస్టులు పెట్టుకుంటాం, దేవుని దగ్గర గడపడానికి వస్తాం, ఒక రోజు గడుపుతాం, రెండు రోజులు గడుపుతాం. కానీ ఈ మనోహరమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈ యొక్క సమయంలో నీ జీవితం ఒక విలువైనదిగా మార్చబడుతుంది. సత్యమందు సమాధానకరంగా నీ బ్రతుకు మారుతుంది. చూడండి, బాహ్యంగా మనం వీక్ అవుతాం, బాహ్యంగా కొన్నిసార్లు బలహీనమవుతాం, కానీ అంతరంగములో మాత్రం ఉత్సాహమును, ఉల్లాసమును, ఆత్మీయ ఆనందాన్ని పుట్టించే పండగ ఇది మనకి. ఈ జీవితాన్ని ఆత్మీకంగా ప్రియమైనదిగా సత్యమందు నిలబడే విధంగా చేసేది ఏంటంటే ఫాస్టింగ్ ప్రేయర్. నీలో ఒక సంపూర్ణమైన మార్పు, నీలో ఒక ఆత్మ సంబంధమైన మార్పు, ఒక పండగ వాతావరణం. అంటే నువ్వు ఏదేదైతే క్షమించలేకపోతున్నావో, ఏదేదైతే నీ జీవితంలో ఇమ్మడలేకపోతుందో, ఎక్కడెక్కడ నీ ఆత్మీయ స్థితిగతులు బాగాలేదో అవన్నీ కూడా ఈ ఇది ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో సత్యము, ఏమంటారంటే సత్యాన్ని, సమాధానాన్ని ప్రియముగా ఎలా వస్తుంది సత్యము సమాధానము?
సమాధానం ప్రియముగా ఎంచుడి.
సమాధానకర్త అయిన దేవునితో గడిపినప్పుడు. సత్యమేంటి? సత్యం అంటే ఏంటండి? మా మంచి చెప్పడమా, మర్యాదగా ఉంటామా? దేవుని వాక్యమే సత్యం. నువ్వు ప్రార్థనలు ఉన్నప్పుడు, దేవునితో గడుపుతున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది దేవునికి ఇష్టం లేదో, ఏది దేవునికి ఆయాసకరమైందో, ఏది దేవుని గాయపరిచేదో, ఏది దేవునికి నిన్ను దూరపరిచేదో, ఏది నీ జీవితాన్ని పాపంలోకి నెట్టివేసేదో, ఈ సత్యమందు నీ హృదయాన్ని వాక్యము ద్వారా పరిశుద్ధపరచుకొని ఉపవాసములో క్రీస్తు రక్తములో నీ ప్రతి బలహీనతను కడుక్కొని ఉత్సాహాన్ని, సంతోషాన్ని, అప్పటి వరకు ఎండిపోయిన జీవితం, కోల్పోయిన జీవితం, సంతోషం లేని జీవితం, అన్నీ ఉన్న ఏదో పోగొట్టుకున్న జీవితం, తెలియని గర్వము, తెలియని అతిశయము, తెలియని అహంభావము, తెలియని కోపము, తెలియని క్రోధము, తెలియని చికాకు, తెలియనివన్నీ నిన్ను పరిపాలిస్తుంటాయి. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనలో సమీ దేవునికి సమీపంగా వస్తావో, సత్యమందు వాక్యమందు అనేక విషయాలు దిద్దుకుంటావో. ఉపవాసం అంటే కొంతమంది ప్రార్థన చేస్తారు తప్ప బైబిల్ చదవరు, అది తప్పు, దెయ్యాలు పడతాయి ఆ టైంలో. అందుకనే ఉపవాసం ఉంటే మనం ప్రార్థన ఎంత చేస్తున్నామో బైబిల్ కూడా అంత చదవాలా, ప్రార్థన ఎంత చేస్తున్నామో బైబిల్ కూడా అంత ధ్యానించాలి. రెండు ఈక్వల్గా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ప్రార్థనే చేస్తారు, బైబిల్ చదవరు. కొంతమంది ప్రార్థనలకే ప్రాధాన్యత ఇస్తారు, బైబిల్ చదవరు. కొంతమంది ప్రా బైబిల్ చదువుతారు, బుక్స్ చదువుతారు, ప్రార్థన చేయరు. ఈ రెండు డేంజర్ దేవుని బిడ్డలారా. ప్రేయర్ను దేవునితో మాట్లాడాలా ఫాస్టింగ్లో అంటే నీకు దేవునికి ఇష్టం లేనివి, హేయకరమైనవి, నిన్ను దేవునికి ఇబ్బంది పెట్టేవి అవన్నీ కూడా కడగబడి పరిశుద్ధపరచబడతావు. దీంతో పాటు నువ్వు దేవుని వాక్యం సత్యము ఆ వాక్యం ఏమని చెప్తుంది? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో, నాయన సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం, వాక్యమే సత్యం అండి. ఆ సత్యమందు నువ్వు నిలకడగా రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాక్యం వింటూ నీలో చావలసిన చనిపోతూ ఆ సత్య సమాధానాన్ని నువ్వు ప్రియముగా ఎంచినందుకు ప్రార్థనలోను వాక్యములోను ఆత్మీయతలోను సమపాళ్ళలో నడుస్తున్నప్పుడు నీ ఆత్మీయ జీవితం సంతోషంగా మార్చబడబోతున్నది. ఎందుకు సంతోషం ఉండదో తెలుసా కొంతమందికి? ఎందుకు ఉండదంటే వాళ్ళ సత్యం లేదు వాళ్ళలో. ఫాస్టింగ్ ఉంటారు, ప్రార్థన అంటారు, సత్యం లేదు కాబట్టి సంతోషం లేదు, సమాధానకర్తతో బంధం లేదు కాబట్టి సమాధానం లేదు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు ఏమంటున్నాడు కాబట్టి
కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి.
సత్యమును సమాధానమును మీరు వాక్యమును ప్రియంగా ఎంచుకోండి. ఫాస్టింగ్లో మీ హృదయాలను దేవునికి సమర్పించుకోండి, వాక్యాన్ని బాగా ఎంచుకోండి, సమాధానాన్ని కలిగి ఉండండి. నెక్స్ట్ ఇంకేమంటున్నాడు?
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జనములను అనేక పట్టణముల నివాసులను
సెలవిచ్చింది ఏమనగా, చూడండి, ఇది ఇది జరిగినప్పుడు దేవుడికి అద్భుతం చేయబోతున్నాడు. ఆమేనని చెప్పండి. ఇప్పుడు ఏది మనకి జరిగిద్దో గుర్తుపెట్టుకోండి. ఫాస్టింగ్ ప్రేయర్లో మన లైఫ్లో ఉన్న మంచి ఆత్మీయ జీవితం దిద్దుబాటు, దేవునికి దగ్గర అవ్వడం, ఫాస్టింగ్లో సత్యమందు వాక్యమందు మనల్ని మనం సరి చేసుకోవటం, వాక్యము ద్వారా మనం దిద్దుకున్న తర్వాత మనకి ఏం జరగబోతుందట? ఏమన్నాడు అక్కడ?
జనములను అనేక పట్టణముల నివాసులను ఇంకనూ వత్తురు
ఎక్కడికి వస్తారు ఇంకను చెప్పండి? ఎక్కడికి వస్తారు చెప్పండి? ఎగ్జిబిషన్కా, షాపులకా? ఎక్కడ ఉపవాస పండగ, మనోహరమైన పండగ వాక్యముతో ప్రార్థనతో దేవుని శక్తితో జరుగుతుందో అక్కడికట మీరే కాదు చాలామంది వచ్చి పండగలో పాలు పొందబోతున్నారు.
ఇంకనూ వత్తురు.
ఎందుకు అంటే ఇది మనోహరమైన పండగ, ఇది జీవితాన్ని మార్చే పండగ, ఇది హృదయాన్ని దిద్దే పండగ. అందుకని ఈ పండగ అంటే సైతానికి ఇష్టం లేదు.
ఒక పట్టణపు వారు మరి ఒక పట్టణపు వారి యొద్దకు వచ్చి
ఒక పట్టణపు వారు ఒక పట్టణం వాళ్ళంటే మరొక పట్టణంలోకి పోయి ఏమంట,
ఆలస్యము చేయక ఆలస్యము చేయక యెహోవాను శాంతిపరచుటకును సైన్యములకు అధిపతియగు యెహోవాను వెదకుటకును
ఆలస్యము చేయక యెహోవాను శాంతిపరచుటకు ఎవరిని వెతకడానికి ఉపవాస ప్రార్థనలో సైన్యములకు అధిపతి యెహోవాని వెతుకుటకును మనము మీ పట్టణం, మా పట్టణం, మా ఊరు, మీ ఊరు, అన్ని ఊర్లు కలిసి దేవుని సన్నిధిని అనుభవించుటకు, దేవుని సన్నిధిలో గడుపుటకు, దేవుని కృపని పొందుటకు, దేవుని ప్రభావాన్ని చూచుటకు మనందరము కలిసి దేవుని వెతుకుటకు బెల్లంపల్లి పట్టణానికి ఉపవాస పండగలకి వద్దాం.
మనము పోదము రండి.
వెతకని వారికే దొరికే దేవుడు. నువ్వు ఉపవాసంలోకి వచ్చి టార్చ్ లైట్ పట్టుకొని చీకట్లో వెతికినట్టు నీ దేవుణ్ణి, నీ దేవుని ప్రేమని, నీ దేవుని క్షమాపణని, నీ దేవుని సన్నిధిని నువ్వు వెతుకుతుంటే దేవుడు కనపడ్డా నీకు? శాంతిపరచుటకు వెతుకుటకు రండి అని చెప్పగా వారు
మనము పోదము రండి చెప్పగా వారు మేమును వత్తుమందురు.
మీరు మేము అందరం కలిసిపోదాం. ఆమేన్. చదవండి దాని కంటిన్యూషన్.
అనేక జనములను బలము గల జనులను అనేక జనములను జనములను
అనేక జనములను, ఏం జనం అంటండి? గట్టిగా చెప్పండి. అనేక జనములు. మళ్ళీ ఇంకో జనం అన్నాడు. ఏ జనం అది అంటే కొన్ని బలంగా, కొన్ని కొన్ని విషయాల్లో బలమైన జన జనములను యెరూషలేములో,
బలము గల జనులను యెరూషలేములో సైన్యములకు అధిపతియగు యెహోవాను వెదకుటకును.
అప్పుడంటే యెరూషలేం పోయేవారు, అక్కడ ప్రజలందరూ వెళ్ళి అక్కడ కూడుకునేవారు. ఇప్పుడు మన దేవుని సన్నిధి యెరూషలేం మనందరం కూడుకుంటున్నాం మందిరంలో. ఎందుకు? ఇక్కడ ఏం జరుగుతుందండి? ఉపవాస ప్రార్థన పండగ. అందరు చెప్పండి, నువ్వు ఎట్లా రావాలంటే ఈ పండగలకి సంతోషంగా రావాలా. జీవితం మార్పు చెందే సమయం, హృదయాలు మార్పు పొందే సమయం. మనం శత్రువులను క్షమించి మనకున్న బాధలను దేవుని దగ్గర పంచుకొని మన హృదయాన్ని విప్పి దేవునితో గడిపే సమయమే అద్భుతమైన మనోహరమైన పండగ ఇదే. కాబట్టి ఈ టైంలో నీ జీవితాన్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ కుటుంబాన్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ భర్తని దేవుడు దర్శించబోతున్నాడు, నీ భార్యని దేవుడిని దర్శించబోతున్నాడు, నీ హృదయాన్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ జీవితాన్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ బిడ్డల్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ ఇంటిని దేవుడు దర్శించబోతున్నాడు, నీ ఊరిని దేవుడు దర్శించబోతున్నాడు, నీ పట్టణాన్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ సిటీని దేవుడు దర్శించబోతున్నాడు, నీ రాష్ట్రాన్ని దేవుడు దర్శించబోతున్నాడు, నీ సంఘాన్ని దేవుడు దర్శించబోతున్నాడు. అందరూ కూడా యెహోవాను శాంతిపరచుటకు, ఆయన పాదాల చెంత గడుపుటకు, విరిగి నలిగిన హృదయంతో గడుపుటకు ఇక మీదట రాబోతున్నారు. కాబట్టి ఈ రాత్రి ఎంతమందికి సంతోషం ఉందండి? అందరం లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం అందరం. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వర్తమానం విని వారి జీవితాలు నీకు సమర్పించుకుంటున్నారు. ప్రత్యేక పరిచయ, పరిశుద్ధ పరిచయ అయ్యా, శ్రేష్టమైనదిగా మనోహరమైనదిగా ఉండుట కృప చూపు. ఎక్కడ మేము తప్పిపోతున్నాము, తొలగిపోతున్నాము, చెడిపోతున్నాము, పడిపోతున్నాము, క్షమించు దేవా. దిద్దుబాటు సర్దుబాటు కాదు నాయన, దిద్దుకుని నీ కొరకు బ్రతికే కృపని మీరు మాకు దయచేయమని, ఆత్మీకంగా అన్ని విధాలుగా మీరు ఆశీర్వదించమని, అందరినీ నడిపించి మనోహరమైన పండగ వలె ముగింపు జరుగునుగా కానీ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.